వర్షాకాలంలో సీజన్ వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉంది. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు ఇళ్ల పక్కనే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. నీరు నిల్వ ఉంటే దోమలకు ఆవాసాలుగా మారుతాయి. మరోపక్క వ్యర్థపు నీటిలో తాగునీటి కలుషితమయ్యే అవకాశం ఉంది. ఈ క్రమంలో ప్రజలకు అతిసార, దోమల వల్ల వచ్చే మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపుతో పాటు ఇతర విష జ్వరాలు వ్యాప్తి చెందే అవకాశం ఉందని వైద్యాధికారులు హెచ్చరిస్తున్నారు. సీజన్లో వ్యాధులు సోకకుండా ప్రజలు అప్రమత్తంగా ఉంటూ ముందస్తు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్యేక కథనం. తలనొప్పి, వాంతులతో కూడిన మలేరియా జ్వరం వచ్చిన వారికి 2 రోజులకు ఒకసారి చలి జ్వరం వస్తుంది. తలనొప్పి, వాంతులతో కూడిన జ్వరం రావడం, జ్వరం తీవ్రత తగ్గకపోవడం, చెమటలు పట్టడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇలా ఉంటే తక్షణమే సమీప వైద్యుడిని సంప్రదించాలి. వీటి కోసం పాటించవలసిన జాగ్రత్తలు: ఇంటి ఆవరణలోని ఖాళీ స్థలాల్లో నీరు నిల్వ ఉండకుండా చూడాలి. ప్రజలు ఇళ్లలో దోమతెరలను వాడాలి. గృహాల్లోని కూలర్లు, కుండీలలో నీటిని ఖాళీ చేసి వారానికి ఒకసారి వాటిని ఎండబెడుతూ శుభ్రం చేసుకోవాలి. పందులు, దోమలతో వచ్చే మెదడువాపు. ఈ వ్యాధి ఎక్కువగా పందుల వల్ల, దోమల నుంచి వచ్చే వైరస్ ద్వారా వ్యాప్తి చెందుతుంది. దోమలు పందుల నుంచి వైరస్ ను గ్రహించి ఆరోగ్యవంతమైన వారికి కుట్టడంతో ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుంది. జ్వరంతో కళ్ళు తిరగడం, విపరీతమైన తలనొప్పి, నీరసంగా ఉండటం వంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. పందులు జననివాస ప్రాంతాలకు దూరంగా ఉండేలా గ్రామ పంచాయతీ, మున్సిపల్ సిబ్బంది, అధికారులు చర్యలు తీసుకోవాలి. గృహాల మధ్య నీరు నిల్వ ఉన్న చోట కిరోసిన్ లేదా ఆయిల్ బాయిల్స్ వేయాలి. దీంతో చాలా వరకు దోమలను నివారించవచ్చు. అతిసారతో నీరసం. ఈ వ్యాధితో శరీరంలోని నీటి లవణాలు తక్కువై కడుపు నొప్పితో పాటు నీరసించిపోతారు. విరేచనాలు అయ్యి శరీరంలోని నీరు శాతం తగ్గిపోతుంది, నీరసం పెరిగిపోతుంది. వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు: అతిసార వ్యాధి సోకిన వారికి ఎలక్ట్రోల్ పౌడర్ను మంచి నీటితో కలిపి తాగించాలి. ఇళ్లలో కాచి వడబోసిన నీటిని మాత్రమే తాగాలి. రోడ్డుకి ఇరువైపులా విక్రయించే ఆహార పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తినరాదు. ఇళ్లలోనూ నిల్వ ఉంచిన ఆహార పదార్థాలను తీసుకోకూడదు. తాగునీరు వనరులను కలుషితం కానివద్దు. తాగునీటి వనరులతో పశువులను కడగకూడదు. మీకు దగ్గరలోని గొట్టపు బావి నీరే తాగండి. బోరింగ్ చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచండి. ఆరోగ్య కార్యకర్త లేదా గ్రామీణ నీటి సరఫరా సిబ్బంది సాయంతో మీ గ్రామంలో తాగునీటిని పరీక్ష చేయించండి. ఆరోగ్య కార్యకర్తల దగ్గర క్లోరిన్ టాబ్లెట్లు ఉచితంగా లభిస్తాయి. వాటిని పొడి చేసుకుని తాగునీటిలో కలిపి రక్షించుకోండి. ఒక క్లోరిన్ బాటిల్ 20 లీటర్ల నీటిని క్లోరినేషన్ చేస్తుంది. వీలైనంత వరకు గుంటలు, చెరువుల్లో నీరు తాగకూడదు. కొందరు చెరువులు, నదులు, కాలువల్లో స్నానాలు చేస్తారు, బట్టలు ఉతుకుతారు, పశువులను కడుగుతారు. అవే నీటిని తాగడానికి ఉపయోగిస్తారు. వీధి కుళాయిల నుంచి తెచ్చుకున్న నీటిని కాచి చల్లార్చి తాగాలి. ఇక డెంగ్యూతో చాలా జాగ్రత్త. అకస్మాత్తుగా జ్వరం ఉధృతం కావడం, విపరీతమైన తలనొప్పి, కండరాలు, కీళ్లు, ఒళ్ళు నొప్పులు రావడం, వాంతులతో నోరు ఎండిపోవడం, అధిక దాహం, శరీరంపై ఎర్రటి దద్దులు, పల్స్, రక్తపోటు తక్కువగా కావడం వంటి లక్షణాలు కనిపిస్తాయి.